Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటన కలిచివేస్తోంది. ఆరుగురు మరణించడం, 40 మందికి గాయాలు కావడంతో దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ ఘటన నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. తిరుపతిలో సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు పర్యటిస్తున్నారు. ముందుగా సీఎం చంద్రబాబు చేరుకుని ఘటనా స్థలాన్ని పరిశీలించి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తర్వాత పవన్ కళ్యాణ్ కూడా తిరుపతి చేరుకున్నారు. తొక్కిసలాట జరిగిన ప్రాంతానికి వెళ్లి చూశారు. అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. భక్తులను ఎందుకు ఒకేసారి క్యూ లైన్లోకి వదలాల్సి వచ్చిందని పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. హైవేకు దగ్గరగా ఉండడంతో భక్తులు పెద్ద ఎత్తున పద్మావతి పార్కుకు వచ్చారని అధికారులు వివరించారు. అప్రమత్తంగా ఉండాల్సిందని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం పవన్ అధికారులకు సూచనలు చేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పవన్ పరామర్శించారు. ఘటన జరిగిన వెంటనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. ఆరుగురు మృతి చెందారని తెలిసి తీవ్ర ఆవేదనకు లోనైనట్టుగా ఆయన ట్వీట్ చేశారు. భగవంతుడి దర్శనం కోసం వచ్చిన భక్తులు దుర్మరణం పాలవడం దురదృష్టకరమని అన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యారోగ్య శాఖకు సూచిస్తున్నాను. మృతులు, క్షతగాత్రుల్లో ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారున్నారని తెలిసింది. వారి కుటుంబీకులకు తగిన సమాచారం ఇవ్వటం, సహాయ సహకారాలు అందించడం కోసం సత్వరమే తగిన ఏర్పాట్లు చేయాలని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులకు సూచిస్తున్నాను. అదేవిధంగా మృతుల కుటుంబాల దగ్గరకు వెళ్లి పరామర్శించి మనోధైర్యం ఇచ్చే బాధ్యతలు టీటీడీ పాలక మండలి తీసుకోవాలి. ఈ ఘటన నేపథ్యంలో తిరుపతి నగరంలోని టికెట్ కౌంటర్ల దగ్గర క్యూలైన్ల నిర్వహణలో అధికారులకు, పోలీస్ సిబ్బందికి జనసేన నాయకులు, జన సైనికులు తోడ్పాటు అందించాలని పవన్ విజ్ఞప్తి చేశారు. పవన్ కళ్యాణ్ తిరుపతిలో బాధితులను పరామర్శించిన అనంతరం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోనున్నట్లుగా సమాచారం. ఈ సందర్భంగా ఆయన దేవస్థానం అధికారులతో పాటు జిల్లా అధికారులతో కూడా భేటీ అవుతారని భావిస్తున్నారు. భక్తుల భద్రతకు సంబంధించి చర్యలపై పవన్ ప్రత్యేకంగా చర్చించే అవకాశం కనిపిస్తోంది.